Hi everyone, this is Barus journey. అందరూ ఎలా ఉన్నారండి? తిరుపతిలో వెన్నెల కంటి హాస్పిటల్ అనేది స్టార్ట్ అయిందండి. ఇది కపిలతీర్థంకి వెళ్ళే దారిలో రైట్ సైడ్ వస్తుంది. ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి మీరు హాస్పిటల్ ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. డాక్టర్ గారి పేరు డాక్టర్ ప్రసన్న కుమార్ గారు. ఇది Alipiri police station exact opposite వస్తుంది. ప్రజెంట్ డేస్లో కంటి సమస్య అనేది కామన్ అయిపోతుంది. కానీ పేదవాళ్ళు డబ్బులు ఇచ్చి ఆపరేషన్స్ చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి వారికి ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. ప్రతి మంగళవారం ఉచితంగా ఇక్కడ కంటి ఆపరేషన్స్ అనేది చేయడం జరుగుతుంది. డబ్బులు ఇచ్చి కూడా ఇక్కడ ఆపరేషన్స్ చేయించుకోవచ్చండి. షుగర్, బీపీ ఉన్న వాళ్ళు. అది ఎనిమిది వేల నుంచి మొదలయ్యి నలభై వేల వరకు కూడా ఆపరేషన్స్ చేస్తారు. అంటే ఎనిమిది వేల ఆపరేషన్ ఒకటి ఉంటుంది, నలభై వేల ఆపరేషన్ ఒకటి ఉంటుంది. ఏంటి ఇంత అమౌంట్ వేరియేషన్ అని మీరు అనుకోవచ్చు. లెన్సెస్లో తేడా ఉంటుందండి, దాని క్వాలిటీలో తేడా ఉంటుంది. దాని అడ్రస్ నేను ఇప్పుడు చెప్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మీరు కూడా చూడొచ్చు. ఎవరికన్నా ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. Thank you for watching.